దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి పెద్ద వరకు సప్లై లేదు ఎవడో వచ్చి ఇస్తానడు నేను ఏమని ఆరాధిగా ఒకనా పెద్ద ఆయన వాడు తీసుకోనిది వాళ్ళ పిన్నమ్మదో ఎవడదో వదిరిది దౌర్జన్యంగా జరుపుతాడు వాళ్ళు ఉంటే వీడు అక్కడ రాళ్ళు రెండో బీగము ఏమంది ఏ పోలీసు వాళ్ళు చెప్తానన్నా ఇది పోలీసు వాళ్ళ ఫాల్ట్ కాదు ఒక ఆయన పెద్దగా కొత్తగా వచ్చాడు ఒక ఆఫీసరు ఆయన ఏందో అర్థమే కాడము ఆయన పద్ధతి ఈ డిస్టిక్ లో ఆయన ఏదో పెద్ద చలావాణి చేస్తాడు ఏమనుకుంటున్నాడు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవడున్న వాళ్ళని అడిగితే మేము వాళ్ళని అడిగితే సార్ మేము ఏం చేయాలి సార్ ఫైన్ నుంచి ప్రతి విషయంలో అదే ఉంది మేము ఓపిక్ గా ఉన్నాం పాడిపత్రలో కూడా ఆ కాలేజ్ కేసు దొంగతనాల కేసులు ఇస్తే ఆయన తీసుకొని ఆయన ఫైన్ ఆయన టేబుల్లో పెట్టుకుంటాడా జరగదు మేము తిరగబడినామంటే జరగదు మేము న్యాయం కోసం పోరాడుతున్నాం ఎన్ని రోజులు అయ్యాడా వాడు ఒక బియ్యం వేసుకొని రాళ్ళు వేసి కూర్చుంటాడా పబ్లిక్ ఏమవుతుందేడా చెప్తాను చూడండి ఆఫీసర్ గారు దయచేసి మా ఎస్పీ గారు ఉన్నారు బాగున్నారు ఆయన అందరికీ అందరికీ న్యాయం చేస్తాను నువ్వేండి ఫైళ్ళని పెట్టుకున్నాడు కూర్చొని ఏమనుకుంటున్నారు మీరు తిరగబడ్డారంటే పబ్లిక్ ఎవరి చేత కాదు ఎస్ మీరు మంగళవారం బుధవారం లోపల ఫైల్ క్లియర్ చేయండి లా ఎట్లుంటే అట్లా చేయండి మాకే మా ఫేవర్గా చేయమని చెప్పడంలే కాలేజ్ విషయంలో దొంగ కా దొంగ పిల్లలు పోయి ఎగ్జామ్ రాస్తే కేసు పెట్టలేవా వైస్ ఛాన్సలర్ ఇస్తాయి పెట్టలేవా ఏంది నువ్వు మాట్లాడే నాకు అర్థం అని ఏం మాట్లాడుతున్నావా దొంగతనాలు అయితే డబ్బులు రావాలంటే కేసు కట్టవా ఎందుకు కట్టావు బుధవారం మీరు అవతల మీకు మీకు పవర్ ఉంది వెదర్ టు ఆర్ వెదర్ టు అంతకనే నువ్వేదో అన్ని ఆడ ఫైల్ పెడితే ఒప్పుకోదు మాకు తెలుసు లా అండ్ ఆర్డర్ మాకు తెలుసు లా అండ్ ఆర్డర్ విఆర్ విత్ లా యూ పీపుల్ ఆర్ డివైడింగ్ ఇట్ ఎప్పుడు ఆ స్టేషన్కి ఎవరైనా ఫోన్ చేస్తే ఎస్ఐకి ఫోన్ చేస్తే లేదు సార్ మేమేం చేయలేము సార్ పెద్ద ఆయన చెప్పాలంటారు ఏం పెద్ద ఆయన ఎస్ బుధవారం అదర్వైజ్ విఆర్ గోయింగ్ టు అండ్ సిట్ ఇన్ ఇన్ తాడిపత్రి పోలీస్ స్టేషన్ ఎందుకంటారు మీరు కేసులా అవుతలే చూడండి లేదు సరిగ్గా లేదు తీసేయండి మీకుంది హక్కు అద్దె ఫైల్ అట్లా పెట్టుకొని తొమ్మిది నెలలైనా అట్లా ఫైల్ పెట్టుకోవాలంటే మరి ఎన్ని రోజులు మనం సప్లై చేయకుండా త్రీ మంత్స్ అవుతుంది వాడు ఏమైనా చేసి బిఎం చేసుకుంటాడు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు పోలీస్ మంది కాదు ఎవరి మీద కేసు పెట్టుకునేవాడు మా గీడ డిస్టర్బ్ అవుతాంది పెద్ద ఓడికో ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి తీసుకోవాలి ఎవరిచ్చేదా ఛార్జీలు గీడ్జీలు పోలీసులు వాళ్ళు ఇక్కడ ఆయన చెప్పినా అంటే ఎవరు ఎందుకు కట్టరు కేసు ఇప్పుడు కేసు కట్టాల్సిందే ఎలా వేసుకుంటాడు దిగాలోడు ఎలా అన్ని రాలన్నీ వేస్తాడు అక్కడ మళ్ళీ ఇప్పుడు కొట్టికి పోతాడు అయమ కొట్టికి పోతాడా న్యాయం ఉండాలండి మాకు అవన్నీ తెలియదు తాడిపత్రలో ఏమేమి ఉన్నాయో కేసులు మీరు కట్టండి అవుతారు మీరు కావాలంటే చేసుకోండి మీరు వెరిఫై చేసి ఇది ఫాల్సండి తీసేయండి లేదు బుధవారం మొత్తం తాడిపత్ర పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టు ఉంటుంది పబ్లిక్ ఇరిటేట్ అయిపోతున్నారు ఇరిటేట్ అవుతున్నారు వదలరు ఈ విషయంలో ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే ఆయన కొట్టిపోతాడు ఇప్పుడు ఏ నీటికి వచ్చినా ఏదో సఫర్ ఏమని నేను అందరిని ఎంఆర్ఓలు వాళ్ళు వీళ్ళు అడిగితే లేదు సార్ బిగి వేసుకొని పోయినాడు రాలన్నాడు పెట్టినాడు దిస్ కేస్ హ్యాస్ టు బి రిజిస్టర్డ్ తప్పు కేసు కాదు ఇది ప్రజలు అడగండి చూడండి మీరు యాక్షన్ తీసుకోతే మేము యాక్షన్ తీసుకుంటాం ఎందుకంటే వీ డోంట్ వాంట్ టేక్ లా ఇంటూ అవర్ హ్యాండ్స్ యూ పీపుల్ జస్టిఫై ఎందుకు జస్టిఫై చేయకుండా రేపు నుంచి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందే అమ్మాయికి రేపు నుంచి సిలిండర్లు తాడి ఈడే ఈడీఎం మేము ఎందుకు తెచ్చుకుంటాం వేడికి గుర్తిలా దానికి ఎవరిస్తారు ఛార్జ్ మాకు డీవైట్ ఏంటో చెప్పండి మేము బుధవారం వరకు చూస్తాం తాడుపత్రలో కూడా మా పబ్లిక్ వచ్చి వచ్చాడు కూర్చుంటుంది మీరు కడతారో కట్టరు చెప్పండి వాడు జావీద్ కేసు అయితే ఎందుకు కట్టడప్పు నువ్వు ఎందుకు కట్టావు ఎందుకు కట్టావుంటానా నువ్వు కట్టు కేసు వెరిఫై చెయ్యి రాయండి బుధవారం వర్క్ కాసుకుంటాం గురువారం స్టేషన్ గార్డ్ వచ్చి కూర్చుంటాం ఈ అమ్మాయికి జస్టిస్ చేయాల్సిందే ఈ అమ్మాయి ఇప్పుడు వాడు వచ్చి వాడు పడి ఆ అమ్మాయిని కొట్టిపోయినాడు కేసు రిజిస్టర్ చేసుకోవాల్సిందే ఎన్ని వందలు సతాయిస్తాడు నాలుగు నెలలు చేయమైంది పోలీసు ఇప్పుడు పంపిస్తా పోలీస్ స్టేషన్ పంపిస్తా యూ హ్యాడ్ టేక్ కేసు వాడి లోపలేసిందే ముందు ఎందుకు తెలుసా డిస్టర్బ్ చేసినాడు ఎవరికేమంటారు అందుకని వాడిని పొద్దు తీసుకురండి